ఈ ప్యానల్ అసెంబ్లీ బయట అంతా ఇది సిక్స్టీ థౌసండ్ దీంట్లో పంపు, ప్యానల్ అన్ని ఏ టు జెడ్ మొత్తం ఏ టు జెడ్ వేస్తే ఇక్కడ నుంచి ఈ పైప్ కనెక్ట్ చేసుకొని two hundred to three hundred feet water పట్టుకోవచ్చు. అలాగే కాకుండా ఇది లోకల్ సార్.
ఇంకా తగ్గించగలవా రేటు?
ఇప్పుడు జిఎస్టీ తగ్గింది, ఇంకా తగ్గుతుంది సార్. ఇది మిల్లెట్ డిహల్లర్ సార్. ఇది ఏదైతే మనం మిల్లెట్స్ కన్జంప్షన్ చేస్తున్నాం కదా, అది రాను రాను తగ్గుతుంది. మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ ముందు మోడీ పెట్టారు మిల్లెట్స్ ఇయర్ అని. అప్పుడు కొంచెం మిల్లెట్స్ కన్జంప్షన్ పెరిగింది. కానీ ఏంటి తగ్గు ఎందుకు తగ్గుతుందంటే దీని ప్రాసెస్ మొత్తం ఫిల్టరేషన్ అన్ని తిప్పుకొని అదే ఆటోమేటిక్ టైం చేసి దాన్ని బట్టి అన్ని ప్రాసెసింగ్ చేసి త్రీ డేస్ తర్వాత మనకి raw material with with purify ఇస్తారు సార్. ఇది కాకుండా ఇంకా ఉన్నాయి సార్.
ఇది బొబ్బిలి రోసెట్ కూడా తయారవుతుంది సార్. మామూలుగా అగ్రి వేస్ట్ ఉంటుంది కదా సార్, దాన్ని తయారు చేస్తారు. అది కోల్ బదులు ఇది వాడతారు బర్నింగ్ పర్పస్, అంటే బాయిలర్స్లో అంటే హెవీ హీట్ అవసరం లేని దగ్గర.
దేనికి? బర్నింగ్. ఓకే.
విశాఖ డైరీ వాళ్ళు తీసుకుంటారు సార్. విశాఖ డైరీకి అంత హీట్ అవసరం లేదు సార్, అలాంటి వాళ్ళు. ఇది సాలూరులో ఉంది సార్. ఇది ఫస్ట్ నుంచి ఇలా ఫస్ట్ అలాగే ఇది ఎక్స్పోర్ట్ మనం చెప్పాను కదా సార్, ఎక్కే ఇది ఇది కూడా బొబ్బిలి ప్రాసెస్ సార్. బ్రికెట్ ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ సార్. ఈ నాలుగు గ్రేడ్స్ కలిపి పబ్లిక్ ప్రాసెస్లో అలాంటి తయారవుతుంది సార్.
ఎవరు కొడతారు?
ఇది బిల్డింగ్ సార్, కాంపౌండ్ వాల్ కానీ దేనికైనా పడుతుంది సార్. ఇదేమో P V C pipes sir, sanitary pipes.
ఏమైనా నేర్చుకున్నారా?
Cashew nut shell product shell oil sir, S N
Cashew nut shell వస్తుంది సార్. మనం క్యాషూ ప్రాసెస్ చేస్తే, బాయిలింగ్ ప్రాసెస్ వచ్చిన షెల్.
పదిహేను పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్ వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటూ యూనిట్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి. మార్జిన్ మనీ సబ్సిడీ అన్నది మూడు సంవత్సరాల తర్వాత.
ఇండస్ట్రీస్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ కెపాసిటీదారులు ఎవరైతే ఉన్నారో డిపార్ట్మెంట్ వైజ్ వాళ్ళల్లో సూటబిలిటీ ఎవరుందో వాళ్ళ. కానీ ఇప్పుడు మన జిల్లాకు మనం టేకప్ చేయాల్సింది ఏంటంటే, in addition to schemes, departmental subsidies or something else, అడిషనల్గా మన డిపార్ట్మెంట్ రిలేటెడ్గా ఎంటర్ప్రెన్యూర్స్ని టార్గెట్ పెట్టుకోవాలి మనం. ఖచ్చితంగా మనం కొత్త యువతని మనం ప్రోత్సహించి, వాళ్ళకు నేర్పించి, దగ్గరుండి హ్యాండ్ హోల్డ్ చేసి, డిపిఆర్ ఎలా రాయాలో కూడా మీరు ఇప్పుడు చూపించినవన్నిటికీ కూడా డిపిఆర్లు కావాలి. మోడల్కి ఒక్కొక్క డిపిఆర్స్ అన్నీ కూడా.
Model D P R, model D P R, ఒక మోడల్ డిపిఆర్ ఒకటి.
సో మన టార్గెట్ ఇప్పుడు ఈరోజు మేము ఇది ఇచ్చేటువంటి ప్రజెంటేషన్స్ అన్నీ కూడా చూస్తాం. I appreciate animal husbandry, they came up with number of items, number of entrepreneurship ideas. దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. This is primary idea. అంటే ఈచ్ ఐడియాని, మీరు ఇచ్చినటువంటి ఐడియా, ఈచ్ ప్రాజెక్ట్ని దాని యొక్క డిపిఆర్లు కూడా మన దగ్గర రెడీగా అందుబాటులో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక ఎస్టీ యూత్, నాకు కొత్తగా పెట్టుకోవాలని ఉంది, నాకేం తెలియదు, so how will you help me అనేటువంటిది డైరెక్ట్గా మేము మా డిపార్ట్మెంట్ నుంచి మీకు డిపిఆర్ ఎలా, దీంట్లో లాభం ఏంటి, నష్టం ఏంటి, కష్టం ఏంటి, సుఖం ఏంటి, ఎన్ని రోజులు కష్టపడాలి మనం పెట్టిన పెట్టుబడి తిరిగి రావడానికి, మన చేతి నుంచి మార్జిన్ మనీ ఎంత పెట్టుకోవాలి, పెట్టుకున్న తర్వాత బ్యాంక్ ఎలా హెల్ప్ చేస్తుంది, లేదా స్త్రీనిధి లేదా ఎస్హెచ్జిసి యొక్క లోన్ సిస్టమ్ నుంచి, లేదా మనకు నేరుగా బ్యాంక్ నుంచి ఎలా తీసుకోవాలి, బయట వడ్డీలు తీసుకుంటే మునిగిపోతాం అనేటువంటిది అర్థమయ్యేలాగా వాళ్ళకి చెప్పాలి. ఈ హ్యాండ్ హోల్డ్ చేసి అప్లికేషన్ ఉద్యమం రిజిస్ట్రేషన్ చేయించి డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వీళ్ళు లీడ్ చేస్తారు. నేను ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒకటి వాళ్ళకి ఇమ్మీడియట్గా డిపిఆర్స్కు హెల్ప్ చేయాలి. వాళ్ళు ఇచ్చిన ఐడియాస్ అన్నిటికీ కూడా. It's not the theory, అవగాహన కల్పించడం కాదు, హ్యాండ్ హోల్డ్ చేయడం. There is a small difference between these two. అవగాహన కల్పించడం అంటే పాఠం చదవడం లాంటిది, హ్యాండ్ హోల్డ్ చేయడం అంటే దగ్గరుండి ఈత నేర్పించడం. పైన కూర్చొని ఈత చేతులు ఇట్లా ఆడొచ్చు, కాళ్ళు అట్లా ఆడొచ్చు అని థియరీ చెప్పడం వేరే, నిలబడి పట్టుకొని వాడు మునిగిపోకుండా కొట్టు, కాళ్ళు చేయి ఇట్లా కొట్టు అని దగ్గరుండి అతన్ని నేర్పించడం అనేది మనం చేయాల్సినటువంటి. గట్టి మీద ఉండి చేతులు ఆడించడం అని చెప్పేటువంటిది అవగాహన అనుకుంటే, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది అతన్ని పట్టుకొని తాడు పట్టుకోను, మనం మునిగిపోకుండా పట్టుకొని కాపాడుతూ అతన్ని ఈత కొట్టేది నేర్పించాలి. సో మన్యం జిల్లాలో మనకు ఎస్సీ ఎస్టీ పాపులేషన్ ఉంది మొత్తం కూడా. మీరు ఇందాక చూశారు, forty thirty five to forty five percent సబ్సిడీలో ఉంది. అద్భుతమైనటువంటి.